Hello friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు ఒక బ్యూటిఫుల్ ఫ్లాట్ అయితే సేల్కి అయితే వచ్చింది, మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, ప్లీజ్ లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ కొత్త వాళ్ళు అయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అయితే నాకు ఇవ్వండి. అండ్ ఇది మనకి గుంటూరు ముత్యాల రెడ్డి నగర్లో అయితే ఫ్లాట్ అయితే గృహప్రవేశానికి రెడీగా ఉంది. అండ్ మనకి ఎస్ఎఫ్టీ వచ్చి పదమూడు వందల ఎస్ఎఫ్టీలో east facing seventy two lakhs అయితే చెప్తున్నారు. ఫుల్లీ ఫినిష్ తోటి అయితే ఇస్తున్నారు. మంచి quality, hundred percent vastu and car parking కూడా ఉంది మనకి. అండ్ ఓపెన్ కిచెన్ అయితే సూపర్గా ఉంది మనకి. ఫుల్ కబోర్డ్స్ తోటి మంచిగా డిజైనింగ్ అయితే చేశారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అండి. సరౌండింగ్లో మనకి వాకబుల్ డిస్టెన్స్, సరౌండింగ్లో స్కూల్స్, కాలేజెస్ కూడా ఉన్నాయి. ఈ వీడియో మీకు యూస్ అయితే కనుక please like and share, subscribe, comment అయితే చూ చేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు. Thank you.